విజయవాడ అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. 15 మందితో కూడిన ఏసీబీ బృందం ఈ ఉదయం 5 గంటలకు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఆయన నివాసానికి చేరుకుని తనిఖీలు చేపట్టింది. సిఐడి జప్తులో ఉన్న భూములను కొనుగోలు చేసి విక్రయించినట్లు జోగి రమేష్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నట్లుగా సమాచారం. జోగి రమేష్ ఇంట్లో సోదాల నేపథ్యంలో వైసీపీలో కలకలం రేగింది.